ఫ్రెండ్స్, ఇక్కడ కురవాడ సైడ్లో అయితే మనకు సర్దార్నగర్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ వస్తానా?
సర్నార్కి వెళ్ళి కిలోమీటర్న్నర అవుతుంది.
కిలోమీటర్న్నర. ఇప్పుడు మన తాన లోడ్ ఎన్ని దిగినా?
లోడు తొమ్మిది వచ్చినాయి, మూడు అయిపోయినాయి, ఇంకొక ఏడు ఉన్నాయి ఇప్పుడు.
తొమ్మిది వచ్చినాయి, ఏడు ఉన్నాయి అన్న.
ఏడు
ఇప్పుడు మనకి జెర్సీ క్రాస్ ఉన్నాయా, జెర్సీ ఉన్నాయా?
జెర్సీ క్రాస్ ఇవి.
జెర్సీ క్రాస్ ఉన్నాయంట ఫ్రెండ్స్ మనకైతే.
ఏడు జెర్సీ క్రాస్,
ఇప్పుడు ఏంటంటే మనకు పాలిషెడ్ ఉన్నాయి, మనకు సూడియన్ ఉన్నాయా?
ఏడు సుడావులే ఉన్నాయి, ఏడు ఎన్నికను
ఏడు. ఫ్రెండ్స్ ఒకసారి అయితే చూపిస్తాం. మనకైతే ఒక గత మూడు మూడు లీటర్ల నుంచి మనకు ఐదు లీటర్లు ఇచ్చే ఆవులు అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ చిన్న చిన్న రైతులకైతే ఆవులు అయితే సపోర్ట్ చేస్తాయి అనమాట. అండ్ మనకైతే ఒక్కసారి అయితే డీటెయిల్స్ అయితే ఇస్తున్నాం రండి అన్న. మన తానే మనకు గ్యారంటీ ఉందా అన్న?
ఇంట్లో మా సన్లు ఫెయిల్ అయితే గ్యారంటీ,
గుడ్ల మీద ఫస్ట్ అన్లు ఫెయిల్ అయితే గ్యారంటీ. ఇప్పుడు ఏంటంటే మనకు పాలు ఇచ్చిన ఆవులకు పాలు చెక్ చేసుకోవచ్చా?
చెక్ చేసుకోవచ్చు.
ఓకే, మనకైతే ఇప్పుడు ప్రస్తుతానికి మనకు అంటే లోడ్ ఎప్పుడు వచ్చిందన్న మనకి?
మొన్న శుక్రవారం రోజు వచ్చినాయి. ప్రతి శుక్రవారం శుక్రవారం లోడ్ వస్తుంది.
లోడు
ఎనిమిది తొమ్మిది పది పది ఆవులు వస్తాయి ప్రతి శుక్రవారం.
శుక్రవారం
శుక్రవారం శుక్రవారం ప్రతి శుక్రవారం వస్తాయి లోడ్.
లోడు. ఓకే, మనకు వచ్చేసి ఇది ఇప్పుడు ఫస్ట్ గురించి చెప్పనా? ఫస్ట్ ఒక టైపు తినడానికి ఉంది.
ఇది ఈయననికి ఉంది, పూటకు ఒక ఐదు ఐదు పాలు ఇస్తుంది.
ఇది ఇప్పుడు ఇది ఎన్నో లొకేషన్ ఉంటుండొచ్చనా?
ఇది థర్డ్ ఇప్పుడు ఇంతే మూడో లాక్టేషన్
మూడు లొకేషన్. అంటే ఇప్పుడు జెర్సీ అన్న, జెర్సీ క్రాసా?
జెర్సీ క్రాస్ ఇది.
Jersey cross. Okay, మనకు వచ్చేసి ఇది ఎంతవరకు వచ్చిన పాలు? ఇది
ఇది పూటకు ఐదు ఐదు ఐదున్నర వరకు ఇస్తుంది.
ఐదు నుంచి ఐదు రోజు మీద.
రోజు మీద పదకొండు లీటర్లు ఇస్తుంది.
ఓకే, మనకు అయితే రోజు మీద పదకొండు లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. ఇప్పుడు ఇంకా అట్టర్ చూడొచ్చు. అంటే ఒక వన్ వీక్ టైం పెట్టుకోవచ్చా డెలివరీకి?
ఒక వన్ వీక్ వారం రోజులు టైం పడుతుంది.
ఒక ప ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోవచ్చు డెలివరీకి అయితే. అండ్ కొంచెం ఇక్కడ జరపండి ఆవుని, ఇక చూడొచ్చు. అట్టర్ అయితే ఇంకా అయితే ఇంకా కొంచెం అయితే చేస్తాను అనమాట ఇంకా చాలా. ఇప్పుడు దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి యాభై ఐదు చెప్పిన,
యాభై ఐదు వేలు చెప్తున్నాను.
యాభై ఐదు వేలు చెప్పిన.
ఏమన్నా ఫైనల్ రేటు
ఫైనల్ రేట్ వస్తే వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిస్తాం.
ఎంతవరకు తగ్గుతుంది?
వాళ్ళు వస్తే రెండు వేలు తగ్గొచ్చు, ఐదు వేలు తగ్గొచ్చు, మూడు వేలు తగ్గొచ్చు. వాళ్ళు వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తారు
మన దగ్గర వచ్చేసి నలభై ఐదు నుంచి అరవై ఐదు వేల వరకు ఉన్నాయి ఆవులు ధరలు.
ధరలు. ఓకే
మన దగ్గర ఫస్ట్ ప్రైస్ నలభై ఐదు, నలభై ఐదు నుంచి అరవై ఐదు లోపే ఉన్నాయి.
ఓకే ఓకే అరవై ఐదు వరకు లాస్ట్. ఓకే
అరవై ఐదు లోపే ఉన్నాయి, కానీ మళ్ళీ అరవై ఐదు పైన లేవు, అరవై ఐదు లోపే ఉన్నాయి.
ఓకే, లోపల నుండి అన్న రెండవ కథ పన్న.
ఇది సెకండ్ లాక్టేషన్, రెండో ఈత.
ఓకే, రెండో ఈత.
ఇది పూటకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది, రోజు మీద తొమ్మిది లీటర్లు.
ఓకే, అంటే ఒక్క రోజు మీద తొమ్మిది లీటర్లు. ఓకే, మనకు వచ్చేసి ఇది సెకండ్ లాక్ వచ్చినా అన్న.
సెకండ్ లాక్టేషన్ ఇది.
నేను చూడొచ్చు దీని ముంగల చూడండి మనకైతే. అండ్ మనకైతే సెకండ్ లాక్ వచ్చినా అంట. జెర్సీ క్రాస్ అన్న ఇది కూడా, ఇది కూడా జెర్సీ క్రాస్ అంట.
ఇది జెర్సీ క్రాస్, కొద్దిగా సాయివాల్ కలిసి ఉంది కొద్దిగా.
ఓకే, అంటే రెండు మిక్సింగ్ ఉందన్నమాట. ఓకే, దీని పొడుగు చూడొచ్చు మనకైతే. ఇంకా లెటర్ చూపించారండి. అండ్ మనకైతే ఇది అంటే డెలివరీ ఛార్జ్ ఎంతవరకు కట్టుకోవచ్చు అన్న?
ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
వారం రోజులు. ఇంకా లెటర్ చూడొచ్చు ఫ్రెండ్స్ మనకైతే. దీని అయితే మనకైతే తొమ్మిది లీటర్ల వరకు అయితే పాలు అయితే పెట్టుకోవచ్చు అంట. మనకి దీని ధర ఎంతవరకు చెప్తారన్న?
దీనికి యాభై మూడు వేలు చెప్పిన.
యాభై మూడు వేలు చెప్పారు.
మనకి తగ్గుతుందా ఇక్కడ వచ్చి మాట్లాడితే?
ఇక్కడ వస్తే మాట్లాడితే తగ్గిద్దాం.
తగ్గిస్తారు. ఓకే ఫ్రెండ్స్, చూసారు మనకైతే జెర్సీ క్రాస్ అంట, సెకండ్ లాక్టేషన్ అంట. దీని దగ్గర వచ్చేసి మనకైతే రోజు మీద తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. డెలివరీకి వచ్చేసి ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి.
టైం పడుతుంది.
ఓకే అన్న, మూడో ఒక పన్న
ఇది second lactation.
Second lactation
Second lactation ఇది నీకు ఉంది, ఒక వారం రోజులు టైం పడుతుంది.
ఒక వన్ వీక్.
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన, వాళ్ళు వచ్చి మాట్లాడితే దీన్ని కూడా తగ్గించేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చనక చూడొచ్చు మనకైతే, ఇంకా లెటర్ చూడండి మనకైతే. ఇప్పుడు దీని అయితే పాలసీ వచ్చేసి ఎంత వరకు పెట్టుకోవచ్చు?
దీనికి రోజు తొమ్మిది లీటర్లు ఇస్తుంది. అంటే రోజుకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది, పూటకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది.
తొమ్మిది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. అండ్ మనకి ఇది ఎన్నో లొకేషన్ అన్న?
ఇది సెకండ్ లాక్టేషన్.
సెకండ్ లొకేషన్. నేను చూడొచ్చు, ఇంకా లెటర్ చూపిస్తా. అంటే నాలుగున్నర అంటే దీని మీద రోజు మీద తొమ్మిది లీటర్లు.
తొమ్మిది లీటర్లు.
ఓకే, తొమ్మిది లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంటే. ఇంకా లెటర్ చూడొచ్చు మనకైతే. అండ్ ముంగలు చూపిస్తారండి, సాగు చూడండి. ఇది క్రాస్ అన్న?
ఇది ఇది జెర్సీ క్రాస్ ఇది.
ఇది కూడా జెర్సీ క్రాస్ అంట. చూడొచ్చు, అట్టర్ చూడండి, పొడుగు చూడండి. మనకు దీని ధర ఎంత వరకు చెప్తారన్న?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన,
యాభై ఎనిమిది వేలు చెప్పారు. ఏమన్నా తగ్గుతుందా లేకపోతే తగ్గుతుంది?
తగ్గుతుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అంట, మనకు చెప్పిన రేట్లు కాకుండా. అన్న చెప్పండి అన్న, నెక్స్ట్ కథ వినడానికి ఉంది.
ఇది ఈనడానికి ఉంది, ఇది ఈనడానికి ఉంది.
Okay Okay,
second lactation. ఇది ఇప్పుడు ఇంతే రెండో ఈత. ఇది కూడా
రెండు అవుతా. ఫ్రెండ్స్ దీని పొడుగు కూడా వచ్చు మనకైతే. అండ్ కొంచెం జరగండి అన్న, ఇది ముంగల చూడండి. ఇది సెకండ్ లాక్టేషన్ అన్న?
సెకండ్ లాక్టేషన్. ఇది కూడా ఇది కూడా జెర్సీ క్రాస్.
ఓకే, ఇది కూడా జెర్సీ క్రాస్ అన్న? ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే జెర్సీ క్రాస్ అంట. ఇంకా లెటర్ చూపిస్తాం మీకైతే. అండ్ మనకి ఇది ఎంతవరకు ఎట్టుకొచ్చా దీని అయితే?
ఇది రోజు తొమ్మిది లీటర్లు ఇస్తుంది, పూటకు నాలుగున్నర నాలుగున్నర ఇస్తుంది.
తొమ్మిది లీటర్లు. ఓకే, అంటే ఇది కూడా అంతేనంట వస్తుంది మనకు వచ్చేసి ఒక అది నాలుగు లీటర్లన్నర అయితే ఇస్తా అంట. చనక చూడొచ్చు, నాలుగు అయితే సమానం అవుతుంది అనమాట. అండ్ దీని డ్యూరేషన్ చెప్పండి అన్న.
ఇది వారం రోజులు టైం పడుతుంది.
వన్ వీక్, ఒక వన్ వీక్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్. చూడొచ్చు, బయట అనమాట. అండ్
ఏడు ఉన్నాయి, ఏడు సుడావులు, ఏడు ఏనికనే ఉన్నాయి. ఒక వారం రోజులు టైం పడుతాయి ఏడు.
ఏడు అంటే ఏడిట్లలో మనకైతే ఒక four days one week time అయితే ఉందన్నమాట.
ఒక నాలుగైదు రోజుల టైంలో ఈనేస్తాయి ఏడు కూడా.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు. మనం నెక్స్ట్ ఆర్డర్ అయితే వెళ్ళిపోండి. దీని ధర ఎంత చెప్తున్నాను మళ్ళీ?
దీనికి యాభై ఐదు వేలు చెప్పు.
యాభై ఐదు వేలు చెప్తున్నా. ఫ్రెండ్స్ చూడొచ్చు, ఒక ఫిఫ్టీ ఫైవ్ థౌజండ్ అయితే చెప్తారు. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతా అనమాట. ఓకే, నెక్స్ట్ ఒక పనా
ఇది ఈనడానికి ఉంది, ఇది ఒక వారం రోజులు టైం పడుతుంది.
వన్ వీక్ టైం పడుతుంది.
ఇది రెండో ఈత.
రెండో ఈత
దీనికి కూడా యాభై ఆరు వేలు చెప్పిన, యాభై ఆరు వేలు చెప్పిన వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిస్తాం,
యాభై ఆరు వేలు చెప్తున్నాం, తగ్గిస్తారు. అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుతుంది.
మాట్లాడితే తగ్గిస్తాం.
ఓకే
నేను చెప్పిన రేట్ అని ఏమి ఉండదు, వాళ్ళు ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గి ఉన్నాయి.
ఓకే, మన దాని నలభై ఐదు వేల నుంచి అయితే ఉందన్నమాట.
నలభై ఐదు వేల నుంచి ఉన్నాయి.
ఓకే
వాళ్ళు వచ్చి మాట్లాడితే నేను యాభై ఆరు చెప్పిన యాభై ఆరు అనేది ఏమి ఉండదు, వాళ్ళు వచ్చి మాట్లాడితే నేను తగ్గించేది.
ఓకే, తగ్గిస్తారు. ఇప్పుడు మనకి ఇది second lactation.
Second lactation.
Okay, మనకి ఇప్పుడు ఏంటంటే డెలివరీ సమయం ఇది కూడా వన్ వీకా?
ఇది కూడా వారం రోజులు టైం పడుతుంది. అన్ని నాలుగైదు రోజులు నాలుగైదు రోజులు అన్ని ఈయన ఈతాయి.
ఒక వన్ వీక్ అయితే టైం తినడానికి. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, వన్ వీక్ అయితే టైం ఉందంట. అట్లా చూడండి. మళ్ళీ దీని అయితే పాలసీ పైసలు ఎంత వరకు వచ్చానా?
ఇది కూడా రోజు మీద ఒక ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది.
ఐదు
ఐదు ఐదు
ఒక పది లీటర్ల వరకు అయితే పెట్టుకుంటే దీనిలో దీని ఏదైతే మనకు వచ్చేసి సెకండ్ లాక్షన్ అంట. దీని ధర ఎంత వరకు చెప్తున్నా?
దీనికి యాభై ఐదు వేలు చెప్పి యాభై ఆరు వేలు చెప్పిన.
యాభై ఆరు వేలు చెప్తున్నాం. ఓకే, అంటే చెప్పిన రేట్ కాకుండా ఇక్కడ వచ్చి మాట్లాడితే తగ్గుదా అంట ఫ్రెండ్స్ మనకి చూడొచ్చు.
మాట్లాడితే తగ్గిస్తాం.
అండ్ ఇక్కడ చూడండి, కనుక చూడండి. ఓకే అన్న, నెక్స్ట్ ఒక చెప్పన్నా.
ఇది ఫస్ట్ ఈత, అది ఫస్ట్ ఈత.
ఫస్ట్ అది. ఓకే,
పూటకు నాలుగు నాలుగు లీటర్లు ఇస్తుంది.
నాలుగు నాలుగు లీటర్లు అంటే తరపా అన్న?
ఇది ఒక వారం రోజులు టైం ఉంది. ఈ తరపు ఫస్ట్ ఈత.
ఓకే, ఫస్ట్ అయితే తరపా అంట ఫ్రెండ్స్ మనకు చూడొచ్చు. మనకు ఇది అంటే జెర్సీ క్రాస్ ఇది కూడా ఫ్రెండ్స్ చూడొచ్చు.
ఇది జెర్సీ క్రాస్. ఇది కూడా
అండ్ ముంగల చూపిస్తాను మీకు, ఇది కూడా జెర్సీ క్రాస్ అంట మనకైతే. అండ్ ఇంకా లీటర్ చూపిస్తే ఎంతవరకు ఇవ్వచ్చు అన్న దీని అయితే?
ఇది కూడా ఒక నాలుగు నాలుగు మూడున్నర నాలుగు లీటర్ల వరకు ఇస్తుంది.
మూడున్నర నాలుగు లీటర్ల వరకు అయితే ఇస్తా అంట మనకైతే చూడొచ్చు. ఇంకా లీటర్ చూడొచ్చు. అండ్ శనక చూడండి, నాలుగైతే సమానమవుతుంది అనమాట. అండ్ దీని అంటే ఒక డెలివరీ సైజ్ నేను చెప్పండి అన్న.
డెలివరీ టైం ఒక ఐదు రోజులు వారం రోజులు టైం పడుతుంది.
వన్ వీక్ ఇంకా చేస్తాను అట్టర్ ఇది, ఇంకా శంక అయితే చేస్తానంట.
వన్ వీక్ వారం పది రోజులు చేస్తుంది. ఇంకా సంఖ్య చేస్తుంది ఇంకా. ఇది ఫస్ట్ ఈత, ఇప్పుడు ఇంత ఫస్ట్ ఈత.
ఓకే, తరపు అంట మనకు అయితే పాలైతే చెప్పడానికి రాదు. ఓకే, మనకు చూడొచ్చు. మళ్ళీ దీని ధర ఎంత వరకు చెప్తున్నాను ఫస్ట్ అయితే?
దీనికి యాభై ఐదు వేలు చెప్పింది.
యాభై ఐదు వేలు చెప్తున్నావు. ఓకే, ఏమన్నా తగ్గిస్తావా?
వస్తే మాట్లాడి తగ్గిస్తాం.
ఓకే, చూడొచ్చు.
ఇప్పుడు నేను చెప్పిన రేట్లు అనేమి ఉండదు.
ఓకే,
వచ్చి వాళ్ళు వస్తే ఐదు వేలు తగ్గొచ్చు, నాలుగు వేలు తగ్గొచ్చు, పదివేలు కూడా తగ్గొచ్చు వాళ్ళు వచ్చి మాట్లాడితే.
ఇక్కడ
నేను వచ్చి మా వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే
నేను చెప్పిన రేట్లు అనేమి ఉండదు, వాళ్ళు వచ్చి మాట్లాడితే తగ్గిద్దాం.
ఓకే ఓకే మనమైతే ఇక లాస్ట్ షో ఉంది, దాని దగ్గర కూడా వెళ్ళిపోయాము రండి అన్న. లాస్ట్ షో గురించి చెప్పండి అన్న.
ఇది తినడానికి ఉంది.
ఓకే,
ఇది జెర్సీ, జెర్సీ.
జెర్సీ. ఓకే ఫ్రెండ్స్, ముంగల చూపిస్తే చూడండి మనకైతే ఇది సెకండ్ లాక్టేషన్. ఇది కూడా సెకండ్ లాక్టేషన్ అంటే ఇది అంటే బ్రీడ్ జెర్సీ క్రాస్ కదా?
ఇది సెకండ్ లాక్టేషన్ జెర్సీ. కొద్దిగా అంటే జెర్సీ ఎక్కువ అనమాట. ఇది అంత క్రా క్రాస్ కాదు, జెర్సీ ఎక్కువ.
ఓకే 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 మనకి ఇప్పుడు దీనికి డెలివరీ అయిపోయిందా
డెలివరీ కాలే. ఇది కూడా ఇన్నికి ఉంది. ఒక పది రోజులు టైం పడుతుంది.
ఫ్రెండ్స్? డెలివరీకి అయితే ఉందంట మనకైతే. ఇది కూడా మనకు వచ్చేసి ఇంకా అట్టర్ అయితే చేస్తాను అనమాట. ఇది లూజ్ ఉంది కదా, ఇదైతే నిండిపోతుంది అనమాట. ఇంకా శనక చూడండి మనకైతే. అంటే దీని అయితే మనకు పాలసీ పైసలు ఎంత వరకు పెట్టుకున్నా?
దీనికి రోజు మీద పది లీటర్లు ఇస్తుంది.
పది లీటర్లు.
ఒక పూటకు ఐదు ఐదు లీటర్లు ఇస్తుంది.
ఓకే, ఐదు ఐదు లీటర్లు ఒక రోజు మీద పది లీటర్లు అయితే పెట్టుకోవచ్చు. మనకి లాస్ట్ ధర ఎంత చెప్తున్నాం?
దీనికి యాభై ఎనిమిది వేలు చెప్పిన.
యాభై ఎనిమిది వేలు చెప్తున్నాం.
యాభై ఎనిమిది వేలు చెప్పిన.
ఓకే, ఒక ఫిఫ్టీ ఎయిట్ థౌజండ్ అయితే చెప్తున్నారు మనకి చూడొచ్చు. శంకలు అట్టర్ చూడొచ్చు. ఇంకా శంఖ అయితే చేస్తాను అనమాట లాస్ట్ షాప్ అయితే. అండ్ ముంగలు చూపిస్తారండి, ఇక ముంగల చూడండి. ఓకే.